ఆగండి ఆగండి, నా వీడియో రాగానే స్కిప్ చేసేస్తున్నారా? అలా కాదండి, చివరి వరకు చూసేయండి. నేను డైలీ చేసుకునే వర్క్స్ ఏమేంటి, తోటి నేను ఎలా స్పెండ్ చేస్తాను, ఇవన్నీ మీరు చూడొచ్చు, మీకు నచ్చుతాయి కూడా.
పిల్లలు
ఒక్కసారి చివరి వరకు చూసేయండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. డైలీ vlogs పెట్టి చాలా రోజులు అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇల్లు ఉడుస్తుంటే చీపుర్లో నుంచి ఒకటి పడిపోయింది. ఇలా ఊడిపోతున్నాయండి మేము కొన్న చీపుర్లు, అదేంటో ఊరికే పాడైపోతున్నాయి. అండ్ తర్వాత అయితే బీరకాయలు అయితే కోసుకుంటున్నానండి. ఇవైతే నేను ముందు రోజే తొక్క తీసేసి మొత్తం పీలింగ్ అంతా చేశాను. ఈరోజు మార్నింగ్ అయితే ఓన్లీ కట్ చేసేసుకొని ఇంకా పోపేసుకుంటున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో అయితే నేను ఆవాలు జీలకర్ర నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర కరివేపాకు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని అవి కూడా వేసేసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్నగా చేసుకుంటున్నానండి, ఆల్రెడీ చేసినవి అలా పడిపోయినాయి. సో ఇవి వేసుకున్న తర్వాత నేను ఇందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి బీరకాయ మొక్కలు. ఎందుకంటే ఇది చిన్న మూకుడు సరిపోతుందిలే అన్నట్టు వేసాను, కానీ సరిపోవట్లేదు. ఇదేం చేస్తానంటే ముందు కొన్ని వేసేసి కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని వేసానండి. అలా లేట్ అయిపోయింది, ముందే పెద్ద మూకుల్లో వేయాల్సింది పడుతుంది అని చెప్పేసి ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నానండి.
సరే ఇది ఇంక టైం
ఇదైతే నేను ఈ బర్నర్ మీద నుంచి చిన్న బర్నర్ మీదకి కూర మార్చేసుకొని పెద్ద బర్నర్ మీద అన్నం పెట్టేసుకుంటున్నాను. నాకేంటో అండి చిన్న బర్నర్ మీద అన్నం వండడం ఇష్టం ఉండదు. చికెన్ కానీ అవన్నీ పెద్ద బర్నర్ మీదే వండుకుంటాను, ఇది ఆల్రెడీ చెప్పాను. సో ఈరోజైతే ఇలాగా కూర్చుని చేశానండి పొద్దున్నే లేచి 5:30కి. కానీ ఏమైందో చూడండి ఒక్కసారి. ఒక పక్క కూర ఉడుకుతుంది, ఇంకా ఇది మగ్గలేదు. కొంచెం అలా కలుపుకొని మళ్ళీ ఇంక మూత పెట్టేశాను. ఇంకొన్ని ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం. ఈ మధ్య డైలీ vlogs పెట్టట్లేదు కదండి నేను. ఈ మధ్య ఏంటంటే చియా సీడ్స్ ఒకటి తాగుతున్నాను మార్నింగ్ లేవగానే. కొంచెం నాకు ఈ హడావిడి తగ్గిన తర్వాత నా టైంలో నేనైతే ఇలా చియా సీడ్స్ నైటే నానబెట్టేసుకున్నాను. ఇందులో మా వారు ఏంటంటే కొంచెం నిమ్మకాయ వేశారు, అదేమో పళ్ళకు తగిలేస్తుందండి, పులిపెక్కుతున్నాయి పళ్ళు. సో నేను వద్దని చెప్పాను, రేపటి నుంచి నిమ్మకాయ ఇలా ఒట్టిగా తాగుతాను. నేను ఒకటి చెప్తానని చెప్పాను కదండి, ఇదిగోండి మెసేజ్ వచ్చింది స్కూల్ లేదని 6:30కి. కోపం వచ్చేస్తుందండి అసలు ఇలాంటి టైంలో. అదేదో ముందు రోజే చెప్తే కొంచెం లేటుగా లెగిసి నిదానంగా చేసుకుంటాం కదా, అలా కాదండి. మనం అంతా పనంతా పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు ఫోన్ వస్తుంది. చిన్నప్పుడైతే మనకు అలా కాదు, స్కూల్కి వెళ్ళాక లేదని చెప్తే ఆడుతూ పాడుతూ వచ్చేవాళ్ళము. అదైతే అదే బాగుండేది, ఇదైతే అస్సలు బాగోలేదు.
ఏంటో ఈ స్కూల్ సిస్టమ్.
ఎప్పుడు మారుతాయో ఏంటో తెలీదు. ఇక్కడైతే కూర అయితే అయిపోయిందండి, ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉంది. కారం కూడా వేసేసాను. పిల్లలేమో మ్యాగీ తింటామని చెప్పేశారు. ఇంకా ఎటు లేసాను కదా, ఇంకా పడుకోలేము, ఇంకా మిగతా పని కూడా చేసుకోవాలి కదా. ఇంకా టిఫిన్కి అయితే ఈరోజు బొంబాయి రవ్వ ఉప్మా చేశానండి. దానికోసం అయితే ఇక్కడ వేపుకుంటున్నాను ఆవాలు పచ్చిశనగపప్పు అది. ఇదిగోండి ఇక్కడైతే కూర అయితే పూర్తయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత మా ఇద్దరికైతే ఉప్మా రెడీ అయిపోయింది. ఇక మా పిల్లలైతే వాళ్ళిద్దరే చేసుకుంటామన్నారండి మ్యాగీ. సరే చేసుకోండి అని వదిలేసి వెళ్ళిపోయాను. అదైతే చిన్న షార్ట్లో పెడతాను. అయితే బాగా వచ్చింది, మేము ఇద్దరం ఎంజాయ్ చేస్తూ తిన్నాము.
ఉప్మాను
ఇక్కడ మేము ఉన్నది నలుగురం, ఇద్దరికి ఒక టిఫిన్, ఇంకో ఇద్దరికి ఇంకో టిఫిన్. ఇదిగోండి పిల్లలకైతే నీళ్లు పోసి పెట్టి వెళ్ళిపోయాను స్టవ్ వెలిగించి. వాళ్ళైతే మ్యాగీ చేసుకుంటున్నారు. ఈ టైంలో నేను దగ్గర కూడా లేనండి, నా పాటికి నేను హాల్లో కూర్చొని ఉన్నాను ఫ్రంట్ రూమ్లో. వాళ్ళే చేసుకున్నారు, వీడియో కూడా వాళ్ళే చేసుకున్నారు. నేనైతే ఓన్లీ ఎడిటింగ్ చాలా తక్కువ చేశాను వాళ్ళు చేసిన వీడియోకి. అంత బాగా వీడియో షూటింగ్ కూడా వాళ్ళు బాగా చేసుకున్నారు ఇద్దరు. ఇంకా వాళ్ళు చేసుకున్న తర్వాత వాళ్ళకైతే మ్యాగీ చేశానండి. ఈ లోపు అయితే రైస్ కూర రెండు చల్లారిపోయినాయండి. మా వారికి అయితే ప్యాక్ చేసేసాను ముందే, నా పని అయిపోతుంది కదా అని చెప్పేసేసి. ఆ తర్వాత వీడియో షూట్ ఏం చేయలేదండి. స్నానం చేసి పూజ చేసేసుకొని బయటికి వెళ్ళాల్సిన పని ఉంటే వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చేసరికి 11:30 అలా అయ్యింది. ఇంకా నేను పడుకున్నానండి, నాకు అస్సలు వీలవ్వలేదు, బ్యాక్ పెయిన్ ఒకటి ఉంది. సో 2:30కి మధ్యలో పిల్లలు అన్నం తినేశారు, మేము అన్నం తినేసాము. ఇంకా 2:30 అలా నుంచి నేను ఇంకా నా పనులు స్టార్ట్ చేసుకున్నాను. మా బట్టలు తెలుసు కదండి వానాకాలం ఎలా ఆరుతాయో, ఇక్కడ వేసుకోవడం తెచ్చుకోవడం మళ్ళీ వేయడం మళ్ళీ తెచ్చుకోవడం అలా అయిపోతుంది. సో ఇక్కడైతే బట్టలు మడతలేసేసాను. మీకు ఈ మధ్య ఓటీటీలో వచ్చిన సినిమాలలో ఏ సినిమా బాగుందో నాకు కొంచెం షేర్ చేస్తారా? ఎందుకంటే నాకు ఏం చూడాలో తెలియట్లేదు అసలు, పిచ్చి పిచ్చిగా ఉంటుంది సినిమాలు చూడక.
ఎప్పుడు ఈ పనులతోనే సరిపోతుందండి, సినిమాలు చూసి చాలా రోజులు అవుతుంది. ఇంకా తర్వాత నేను ఇవి బ్యాగ్లో అండి, రైస్ బ్యాగ్లో ఉంటాయి కదా, అందులో అదే మనకి చినిగిపోయిన బట్టలు, కొంచెం బిగువైన బట్టలు, లూజ్ అయిన బట్టలు అన్నీ తీసి 1 మంత్ బ్యాక్ సర్దానండి. వాటిలో బాగున్నవన్నీ ఒకవైపు పెట్టుకుంటున్నాను, కొంచెం బాగోలేనివన్నీ ఇంకోవైపు పెట్టుకుంటున్నాను. బాగున్నవి ఏంటంటే ఇప్పుడు అనాథ పిల్లలవి ఆటోలు వస్తాయి కదండి, వాళ్ళకి ఇచ్చేస్తాను. బాగోలేనివి ఏంటంటే పడేయడమో లేకపోతే నేను ఏదైనా క్లాత్గా ఉపయోగించుకోవడమో అలా చేస్తాను. ఇంకా అప్పుడే ఇంకా గ్యాప్ ఇవ్వకుండా మా పిల్లల బ్యాగులు కూడా సర్దేశాను. నేను అప్పుడప్పుడు ఇలా సర్దుతానండి పిల్లల బ్యాగులు, రోజు కాదు. ఎందుకంటే ఏమైనా ఎక్స్ట్రాగా తీసుకెళ్తున్నారా లేకపోతే ఏమైనా స్కూల్ నుంచి తెస్తున్నారా ఇవన్నీ ఒకసారి చెక్ చేస్తాను. అండ్ పిల్లల వర్క్స్ ఎంతవరకు అయినాయి అంటే స్కూల్లో క్లాసెస్లో సిడబ్ల్యూస్ ఎంతవరకు అయినాయి, ఏం చదివారు, ఎంతవరకు చదివారు అన్నీ గుర్తుంటాయి కదండి, ఇవి ఎందుకు చదవలేదు ఇంకా అని అవన్నీ ఈ వీక్ చదివిస్తానన్నమాట, చదవనివన్నీ. అలా మా పెద్దబాబుకి చదివిస్తాను. మా చిన్నోడంటే చదవడనుకో అది వేరే విషయం. ఇక్కడ గైడ్స్ ఉన్నాయి చూసారా, ఈ గైడ్స్ అయితే మా 7th class మా బాబు ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత గైడ్స్ మనకి ఎందుకు యూజ్ అవుతాయి, లెసన్ చెప్పిన తర్వాత చదువుకోవడానికి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ బిట్స్ అవి. కానీ వాళ్ళు ఏంటంటే అవి ఇచ్చి అవి కూడా మనకి బుక్లో రాయమంటున్నారండి, సిడబ్ల్యూలో పెట్టించి question and answers bits. So వాళ్ళు అది రాయడానికే సరిపోతుంది కానీ చదవడానికి టైం ఉండట్లేదు. సో ఇంకా గైడ్ స్కూల్లో అడగడానికి వెళ్తానండి, కానీ నేను ఒక్కదాన్ని అడగడం వల్ల నో యూజ్ అనమాట. ఆల్రెడీ ఇలాంటివి చాలా జరిగినాయి. సో అలాగా కంటిన్యూ అయిపోతుంది. నెక్స్ట్ ఇయర్ అయినా స్కూల్ మార్చాలనుకుంటున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. ఇంకా అది కూడా అయిన తర్వాత నేను ఇక్కడైతే నా సామాన్లు ఉన్నాయండి. నేను లాస్ట్ వీక్ బయట వరలక్ష్మి వ్రతానికి వెళ్ళాను మా వదిన వాళ్ళ షాప్లో. సో అప్పుడు తెచ్చినవి ఇప్పుడు సర్దుకుంటున్నాను, ఇప్పుడు టైం కుదిరింది నాకు. తర్వాత అయితే ఇంకా గిన్నెలు అవి మధ్యాహ్నం తిన్నవి అవి ఉంటే కడిగేసుకున్నాను. ఇవన్నీ చేసేసరికి 4:30 అలా అయ్యింది. ఇంకా
తర్వాత రోజు అంటే నెక్స్ట్ డే ఫ్రైడే కదండి, ఒక్కసారి ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను. మాప్ పెట్టేసుకుంటున్నాను.
మనం మాప్ పెట్టడానికి నీళ్లు తీసుకుంటాం కదండి, ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాళ్ళుప్పు, అది వేసుకొని క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి చెడు దృష్టి అనేది ఉండదు. సో మీరు ఈసారి చేసుకునేటప్పుడు ఇలా చేయండి. ఇంకా నాకు ట్యూషన్కి పిల్లలు వచ్చేసారండి. వాళ్ళు అలా లాస్ట్లో ఇంకా 7 ఆ టైంలో ఉంటే నేను తర్వాత రోజుకి కొబ్బరి పచ్చడి చేద్దామని చెప్పేసి ఇంకా కొబ్బరి చిప్పలు అవి ఉంటే కోసుకుంటున్నాను. ముందైతే నానపెట్టాను కదా, అవి మామిడికాయలండి, ఎప్పుడో ముక్కలు చేసి పెట్టుకున్నాను డీప్ ఫ్రిడ్జ్లో. అవి తీసి ఇప్పుడు నీళ్ళల్లో వేసుకొని కొంచెం గుజ్జులా తయారు చేసుకుంటున్నాను. అదే కొబ్బరి పచ్చడి అని చెప్పాను కదా, ఇలా చింతపండుతో కాకుండా మామిడికాయతోటి చేద్దామని చెప్పేసి ఈ కొబ్బరి ముక్కల్ని ఒక బాక్స్లో తీసుకొని అవి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, రేపొద్దున చేద్దామని చెప్పేసి. ఇంకా మార్నింగ్ అన్నీ ఒకటే అయితే టైం సరిపోదు కదా. సో ఇక్కడైతే మజ్జిగ అయితే చిలుక్కుంటున్నాను రోజు, ఇది మాత్రం మ్యాండేటరీ నాకు. తర్వాత అయితే పిల్లలు అన్నం తినేసారండి. ఇక్కడైతే మామిడి గుజ్జు ఉంది కదా, ఇలాగ రెడీ చేసుకున్నాను. ఇది మొత్తం వేసేయాలి ఇప్పుడు ఆ కొబ్బరి పచ్చళ్ళలోకి. ఇదైతే నా డిన్నర్ అండి, మజ్జిగ. ఇంకా రొటీన్ ఏముంది, ఇంకా కూర మిగిలిందండి నాకు, బీరకాయ కూర, అది ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఈ బీరకాయ కూర ఎందుకు మిగిలిందంటే నిన్నటిది పొటాటో ఫ్రై ఉంటే అది వేసుకొని తిన్నారు, సో ఇది మిగిలింది. లేకపోతే మనకి బీరకాయ కూర మిగలదు కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇది కూడా ఫ్రిడ్జ్లో ఇలాగే పెట్టేసుకున్నాను, వేరే గిన్నెలోకి తీసుకోకుండా. ఇంకా లాస్ట్లో అండి పాలు అయితే తోడేసేసాను. ఈ పాలు తోడేసిన తర్వాత గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి, మనం డిన్నర్ చేసినవి అవి ఇవి ఉంటాయి కదా, లాస్ట్లో అవి కూడా కొంచెం తోమేసేసుకొని పొయ్యి అంతా ఒక్కసారి తుడిచేసుకున్నానండి సబ్బుతోటి. నేను చెప్పాను కదా సబ్బుతోనే తుడిచేసుకుంటాను. ఆ తర్వాత లాస్ట్ అంతా అయిన తర్వాత లాస్ట్లో సింక్ క్లీనింగ్ అండి. అది క్లీనింగ్ చేస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందో, ఆ గిన్నెలు ఏమీ లేకుండా అబ్బా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో నాకు ఆ సింక్ తోముతుంటే. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకు కామెంట్ చేసి చెప్పేసేయండి. ఇంకా ఇంతే అండి వీడియో. లాస్ట్లో అయితే రేపొద్దున చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. అందులోకైతే చిక్కుడు గింజల విత్తనాలు ఉంటాయి కదా, అవైతే నానేసుకున్నాను. ఇంకా అవి నానేసుకొని నేను ఇవి చేసుకొచ్చేసరికి 8:45 అయిందండి. పిల్లలు అయితే నిద్రపోయారు నేను వెళ్ళేసరికి. నేను ఇంకా ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. సో ఈ నైట్ అయితే లేట్ అయిపోతుంది పడుకోవడం, 12 అలా అయిపోతుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. అబ్బా అయిపోయింది అనుకుంటున్నారు కదా, అవునండి అయిపోయింది నా వీడియో. ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you.
ఇంకా ఎక్కువసేపు చేసినా ఎవరు చూడరండి నా వీడియోస్, ఇప్పటికే స్కిప్ చేసేస్తున్నారు. Thank you అండి, thank you so much.